నమస్తే అన్న, welcome to S B Farming Friend channel. అన్న, మీరు చూస్తున్నాయి ఈ మొత్తం యాభై ఎనిమిది Nellore జుడిపి పొట్టేలు పిల్లలన్న. వీటి వయస్సు నాలుగు నెలలు, ఐదు నెలలు ఉంటుందన్న. ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ వచ్చేసి పద్నాలుగు నుంచి ఇరవై లోపు ఉన్నాయన్న. యావరేజ్ చెప్పుకుంటే పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్తో అయితే చెప్పుకోవచ్చు. వీటి ధర వచ్చి జత పదిహేను వేల ఎనిమిది వందలుగా చెప్తున్నా అన్న. రేట్ అయితే ఫైనల్ కాదు, బేరం చేసుకోవచ్చు. అలా అని ఎక్కువ మార్జిన్ అంటూ ఏం లేదన్న, తక్కువ మార్జిన్ తోటి బేరం అయితే ఇవ్వగలము. పిల్లలన్నీ బాగున్నాయి. ఈ ఎవరికైనా ఫామ్లో పెంచుకోవటానికి లేదా బయట మేపుకోవటానికి అయితే చాలా బాగుంటాయి. పిల్లలన్నీ దానా తింటున్నాయి, మేత అలవాటుగా ఉన్న పిల్లలు. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయన్న. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియో టైటిల్లో నా ఫోన్ నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయన్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.